అందరికీ నమస్తే అండి. బాగున్నారు మీరందరూ? నేను కూడా బాగున్నాను. నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు నచ్చితే పూర్తి వరకు చూసి లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ నేను అనుకుంటున్న విషయాన్ని మీకు షేర్ చేద్దాము అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి దాని గురించి. ఇవాళ ఇవాళ సండే, నేను ఇవాళ ఇంటికాడే ఉన్నాను. ప్రతిరోజు నా టిఫిన్ బండి ఉంటుంది కదా, ఇవాళ హాలిడేనే, హ్యాపీగా ఇంట్లో ఉన్నాను. శుభ్రంగా పిల్లలకి చికెన్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ చికెన్ గోల ఎందుకు అంటే చెప్తాను, దాని గురించి కూడా చెప్తాను. మిడిల్ క్లాస్ ఆలోచనలు ఎలా ఉంటాయి అని. అయితే ఎవరైనా చెప్తే కొంచెం కొంచెం చీప్గా అట్లా ఉంటుంది అనుకుంటారేమో, కానీ వాస్తవానికి వస్తే ఇలా కూడా చాలామందే ఉన్నారు ఉన్నారు నిజంగా. అందరికీ ఉండి ఓ చదివిచ్చేస్తున్నారా చెప్పండి? ప్రైవేట్ స్కూళ్ళల్లో, కాలేజీలో పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం మనం మనకు లేని ఆనందాలు, మనం పొందలేని హై హైట్స్ పిల్లలు పిల్లలకైనా దొరికితే బాగుండని చెప్పి తల్లిదండ్రులు, నాలాంటి మాలాంటి తల్లిదండ్రులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి మనకు ఉన్నా లేకపోయినా ఎక్కడో చోట అప్పో సప్పో చేసి పిల్లల్ని చదివించుకుంటాం కదా, అలాగనమాట. ఇప్పుడు ఒక రెండు నెలల నుంచో నెల పదిహేను రోజులు సెలవులు వచ్చినాయి కదా పిల్లలకి, కొంచెం గాలి పోసుకున్నాం కదండి. అబ్బో ఆ ఫీజు అని, ఈ ఆటో ఖర్చు అని, అదని ఇదని, డ్రెస్ అని, బ్యాగ్ అని, ఇలాంటివి లేకుండా కొంచెం రిలీఫ్గా ఉందన్నమాట. మళ్ళీ ఇంకొక పది రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో కాలేజెస్, స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి. మళ్ళీ మన పేరెంట్స్కి ప్రెజర్ అయితే మొదలైపోయింది కదండి. ఇంకా చేసేది ఏం లేదండి, మనం మనకి ఎలాగూ లేదు కాబట్టి పిల్లలకైనా మంచి చదువునివ్వాలి, మనం తిన్నా తినకపోయినా వాళ్ళకైనా మంచి భవిష్యత్తునివ్వాలి అని చెప్పి మాలాగా ఆలోచించే ప్రతి తల్లిదండ్రులు ఈ వీడియో కనుక చూస్తే మీరు కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. అయితే ఇప్పుడు మనకి స్టార్ట్ అవుతున్నాయి కదా స్కూల్స్, ఇంక అన్నీ మొదలెట్టుకోవాలి, అన్నీ కొనాలి. ఎంత లేదన్నా ఇద్దరు ముగ్గురు ఉన్న పిల్లలైతే ఒక ఇరవై వేలు స్టార్టింగే ఫస్ట్ టర్మ్ ఫీజు ఉంటుంది, బుక్స్ ఉంటాయి, బ్యాగులు ఉంటాయి, ఒక్కొక్క యూనిఫామ్ తక్కువలో తక్కువ పదిహేను వందలు, ఒక్కొక్కటే పదిహేను వందలు రెండు వేలు పడుతుంది ఒక్కొక్క చోట అయితే. ఇంకా తక్కువైతే వెయ్యి రూపాయలే తక్కువ, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి అన్నమాట. ఇలాగా ప్రతిదీ వాళ్ళ వాళ్ళ రేంజ్ని బట్టి ఆ స్కూలు యూనిఫామ్ బట్టి ఆ రేట్ అనేది ఉంటుంది. ఇలాంటివన్నీ చూసుకోవాలంటే నేను ముందు నుంచే ఏం చేశానో చెప్తాను. ముందు నుంచే ఇప్పుడు హాలిడేస్ ఇచ్చారు కాబట్టి మనం పెద్దగా ఈ రెండు మూడు నెలలు ఈ రెండు నెలలు కట్ పెద్ద కట్టేది ఏం లేదని నేను దోబరా చేయలేదండి. దోబరా చేయకుండా, దోబరా అంటారా ఏదో ఎక్కువగా ఖర్చు పెట్టలేదు.
ఖర్చు పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా చేశాను. అంటే నేనేం చేశానో చెప్తాను. పిల్లలకి ప్రతిరోజు నేను ఇంట్లోనే టిఫిన్ పెట్టాను. అవసరమైతే వంటే చేస్తాను. ఉదయాన్నే అన్నము కూర వండి పెట్టేశానండి, టిఫిన్ తీసుకురాలేదు. ఒక్క ఇంట్లో ఐదుగురు ఉంటే మేము ఐదుగురు ఉన్నాము. మా ఐదుగురికి బయట టిఫిన్ తీసుకురావాలి అంటే ఎంత ఖర్చు అవుతుంది? థర్టీ రూపీస్ లేనిదే ఒక్కొక్కరికి అవ్వదు. ఏది ఒక అట్టు తెచ్చుకుంటేనే థర్టీ రూపీస్, ట్వంటీ రూపీస్కి అసలు ఏమీ రావడం లేదు. ట్వంటీ ఫైవ్ రూపీస్ లేకపోతే థర్టీ థర్టీ రూపాయ థర్టీ వేసుకున్నా కూడా ఐదుగురి కంటే ఎంత అవుతుందండి? నూట యాభై రూపాయలు అవుతుంది. సరే ట్వంటీ ఫైవ్ వేసుకున్నా కానీ ఈజీగా ఉదయం టిఫిన్కే మనకు నూట యాభై ఖర్చు అవుతుంది. మరి కర్రీస్ ఇలాగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంతని మనం సంపాదించేదే తక్కువ. ఇప్పుడు నేనున్నానండి, నేనున్నాను, నేను టిఫిన్ బండి పెడుతున్నాను. నాకు ఒక రోజు బేరం ఉంటుంది, ఒక్కొక్క రోజు ఉండదు. లేని రోజున ఉన్న రోజున అన్నీ నేనే సర్దుకోవాలి. మరి టిఫిన్ రేట్ ఏం తగ్గదు కదా, బయట తెచ్చుకోవాలంటే మనకు ఖర్చు అయిద్ది. మా వారికి మా వారు ఒక ఐదు వందలు ఆరు వందలు తెస్తారనుకోండి. మరి వీటిల్లోనే అన్నీ చూసుకోవాలి మనం, అన్నీ చూసుకోవాలి. ఒక్క పాల ప్యాకెట్ వచ్చేసి ఎంత? ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఏడు రూపాయలు. మరి పెరుగు, పాలు పిల్లలకి కాఫీ పెట్టుకోవాలనిపిస్తుంది మనకు పెద్దవాళ్ళకి. పిల్లలకి కాసిన కూసిన పాలు ఇవ్వాలి, తాగుతారా వాళ్ళకి ఉంటుంది. మరి ఇవన్నీ చేయాలంటే మనకి ఎంత ఖర్చు అయిద్ది? ఇలాంటివన్నీ నేను చాలా వరకు తగ్గించేశానండి, చాలా వరకు తగ్గించేశాను. మేము నాన్ వెజ్ కూడా పదిహేను రోజులకు ఒక్కసారి ఒక రెండు వందలది నేను తీసుకొస్తున్నాను. ప్రతిరోజు పిల్లలకి టిఫినే పెట్టడం లేదు, ఇంట్లోనే నేను నాకు ఈవినింగ్ నా నా దగ్గర టిఫిన్ ఉంటుంది కదా, కాస్త కూస్త పిండి ఉంటుంది కదా, అదే మేము వేసేస్తున్నామండి. ఉదయం పూట టిఫిన్ ఖర్చు తగ్గించేసాను. ఇలా నేను రెండు నెలల నుంచి సేవ్ చేసిన డబ్బులు అయితే ఎంత వచ్చిందో తెలుసా? పన్నెండు వేలు వచ్చినాయి. ఈ పన్నెండు వేలు సేవ్ చేయకుండా ఉంటే గనక ఈ పన్నెండు వేలు మనం బయట అప్పు తీసుకురావాల్సిందే కదా, ఏ రోజు వారినో లేకపోతే ఎవరినో ఒకళ్ళు అడగాల్సిందే కదా. ఇప్పుడు ఈ పన్నెండు వేలు ఉన్నాయనుకోండి, సహజంగా మామూలుగా కొద్ది ఏదో దేనికో దానికి అస్సలు మొత్తానికి లేకుండా ఉండడం కంటే దేనికో దానికి ఉపయోగపడతాయి కదా. నేను ఇలా చెప్తున్నానంటే రియాలిటీకి వచ్చేసరికి ఇలానే ఉంటుంది. ప్రతి ఖర్చులు ఒక్కొక్కళ్ళైతే అసలు ఇంట్లో ఒక్కొక్కసారి ఏమీ ఉండవు తెలుసా. మాకు అలాంటి రోజులు చాలా గడిచినాయి, అస్సలు ఏమీ ఉండవు. ఇప్పుడంటే దేవుడు ఉండడానికి తినడానికి మాకు లోటు లేకుండా చేశాడు. మనం ఖర్చు పెట్టుకునే దాంట్లోనే ఉంటుందండి. వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళు వండుకున్నారు వీళ్ళు కొనుక్కున్నారని ఒకళ్ళతో పోల్చుకోకుండా మనకి మనం ఖర్చులు తగ్గించుకుంటే ఎంతో కొంత మన సంపాదనలో ఒక వంద రూపాయలే పక్కన పెట్టామనుకోండి, ఇవాళ ఆ వంద మనది కాదు అనుకుంటే నెల రోజుల తర్వాత అది ఎంత అయింది? మూడు వేల రూపాయలు అవుతాయి. ఈ మూడు వేల రూపాయలు మనకి దేనికో దానికి ఉపయోగపడతాయి. ఈ నెల మొత్తం ఖర్చులకి మనకి ఇంటి ఖర్చులకు వచ్చేస్తాయి అనమాట, సరుకులు వచ్చేస్తాయి. ఈ వంద రూపాయలు ఈ వందే కదా, ఈ వంద ఇన్ని వందలు దాచి పెడితే మనకి దేనికి వస్తాయి అని అనుకోకూడదండి. దేనికో దానికి పది రూపాయలు మిగిలినాయి ఇవాళ పది రూపాయలే పక్కన పెట్టండి. ఈ పది ఎవరు ఇస్తారండి? ఒకళ్ళ దగ్గర నుంచి మనకు రావాలంటే అది ఎంత కష్టం. వాళ్ళు ఇవ్వాలి, మనం తీసుకోవాలి. అలా కాకుండా మన సంపాదనలో ఎంతో కొంత పక్కన పెడితే దేనికో దానికి మన పిల్లలకి ఉపయోగపడతాయి అన్నమాట. మనం ఖర్చు చేసేసి స్కూలు కాలేజీలు స్టార్ట్ అయిపోయిన తర్వాత అమ్మో అమ్మో మొదలెట్టేసి మళ్ళీ మళ్ళీ ఎవరిని అడగాలి అప్పులు, ఒక ఇరవై వేలు ఎవరిని ఇవ్వండి, లేకపోతే ఇంకో పదివేలు ఎవరిని ఇవ్వండి, లేకపోతే అంతకు మించి ఎవరైనా ఇవ్వండి. ఇలా ఇబ్బంది పడడం కంటే మనకి మనకి తోచినంత లేకపోతే మనకి సాధ్యమైనంత అంతవరకే పక్కన పెట్టుకుంటే ఎంతో కొంత ఉపయోగపడిద్ది. కొద్దిగా మనం బయట తెచ్చుకునే దానిలో ఆ అమౌంట్ తగ్గిద్ది అనమాట. ఒక రూపాయి మన దగ్గర ఉంటే మనకి నెమ్మదిగా ఉంటుంది కదండి. అలా ఆలోచిద్దామండి. మనం ఎక్స్ట్రా ఖర్చులు తగ్గించుకొని పిల్లల కోసం బాగా చదివించుకొని మనకి మనకంటే మాకు నా విషయమేనండి, మా వారికి నాకు ఇద్దరికి చదువు లేదు. నేను ఆరో తరగతి చదివాను, మా వారు పదో తరగతి వరకే చదివారు. నా తాపత్రయం అంతా మా పిల్లల్ని చదివించుకొని మంచి పొజిషన్లో వాళ్ళు ఉంటే చూసి ఆనందించాలని నా ఉద్దేశం. ఈ వీడియోలో ఏదైనా తప్పుగా మాట్లాడితే మీ ఫ్రెండ్ అనుకొని ఏమీ అనుకోవద్దు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి. Please subscribe.